పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గోల్డ్ షాప్ తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడినటువంటి ఘటన చోటు చేసుకుంది. మొన్న ఇద్దరు మహిళలు చోరీ యత్నానికి పాల్పడ్డ సంఘటన మరవక ముందే మరో చోరీ జరగటంపై కంటి మీద కునుకు లేకుండా పోతోందని చెప్పి వాపోతున్నారు. ఇక్కడ స్థానికులు వరుస దొంగతనాల నేపథ్యంలో గస్తీ పెంచాలి అని వ్యాపారవేత్తలు కోరుకుంటున్నారు. నలభై వేల నగదుతో పాటుగా పది తులాల బంగారంను దొంగలు ఎత్తుకెళ్లారు. నిన్న అర్ధరాత్రి దొంగలు షాపు తాళాలు పగలగొట్టి దొంగతనానికి పాల్పడ్డారు. ఉదయం వేళ యజమాని కర్ణాకర్ షాపు వద్దకు వచ్చి చూసేసరికి తాళాలు పగలగొట్టి ఉండటంతో పోలీసులకు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు షాపును పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇవన్నీ ముట్టుకోలే, ముట్టుకున్నా అన్ని అన్ని ముట్టుకున్నావు కదా?
అంటే నేను రాలేదు, ముందు ఇద్దరం కలిసి ఉంటాం ఈ షాప్లో.
ఇద్దరు.
నా పేరు దేవరకొండ కరుణాకర్, పాత బజార్లో షాపు, ఫస్ట్ ఫ్లోర్లో బిల్డింగ్. నేను నేను మా ఫ్రెండ్ ఇద్దరం ఉంటాము. నిన్న ఎనిమిది గంటలకేమో బంద్ చేసిపోయిన షాపు. సుమారు వంద గ్రాముల పైనే నేను చకనం పూలు హోల్సేల్ చేస్తా. పూలన్నీ పట్టుకపోయారు. ఒక పుస్తకాలు చేస్తున్నా ముప్పై ఐదు గ్రాములది. అది ఒక ఆరు ముక్కలు పట్టుకపోయి ఒక ముక్క ఉంచారు, ఒక మూడు ఇంచులు ఉంచారు. నిన్న రాత్రి ఎనిమిది గంటలకు బంద్ చేసిపోయినా. పొద్దున్న మా ఫ్రెండ్ నాతోటి చేసుకునేటాయన ఇద్దరం ఒకటే షట్టర్లు వేస్తాం. ఆయన ఎనిమిదిన్నర పావులకు తొమ్మిది గంటలకు వచ్చి అన్న ఇట్లా సెంటర్ నువ్వు ఇట్లా ప- తీసినావా మరి ఏందని అంటే, నేను తీయలే అంటే పలగొట్టినట్టు తాళం బయట షట్టర్. ఒకసారి పోయి చూడు మరి. లోపల వచ్చి చూస్తే నా డెస్క్ లాక్ వేరే చేయించుకొని వచ్చి మరి తీసిండు. తీసి మొత్తం గోల్డ్ బంగారం పుస్తకాలు నలభై వేల క్యాష్ కూడా.
నలభై వేల నగదు.
ఇంకో కౌంటర్ ఉండే, ఆ కౌంటర్ ఓపెన్ చేసి ఆ నలభై వేల క్యాష్ కూడా తీసుకుపోయారు. మళ్ళా బయట వాష్రూమ్ కూడా పోయారు వాళ్ళు. మరి తాగొచ్చురో ఏందో మరి తెలియదు, తెలిసిన వాళ్ళే అయి ఉంటారని నేను అనుకుంటున్నా. నా డెస్క్ తాళం ప్రత్యేకంగా చేయించుకొని వచ్చిండు ఆయన.
ఆ.
ప్రత్యేకంగా నా డెస్క్ తాళం చేయించుకొని వచ్చిండు. వాళ్ళు తెలిసిన వాళ్ళే, చూసిన వాళ్ళే అది చేసిన అని నేను భావిస్తున్నాను.